రేవంత్ కేబినెట్ ఇకపై కింగ్ సైజ్. ఈ నెలాఖరులో కేబినెట్ విస్తరణకు రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారా? పార్టీ వర్గాల సమాచారం ప్రకారం అవుననే సమాధానం వినిపిస్తోంది. రేవంత్ కాకుండా 11 మందితో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అంటే మరో 6గురికి మంత్రివర్గంలో అవకాశం ఉంది. ఇప్పుడున్న మంత్రివర్గంలో ముస్లిం మైనార్టీల నుండి ప్రాతినిధ్యం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ తరపున పోటీ చేసిన మైనార్టీ నేతలంతా ఓడిపోయారు కాబట్టే. ఓడిపోయిన వారిలో షబీర్ అలీ, మహమ్మద్ అజహరుద్దీన్ ముఖ్యులు. అందుకనే మంత్రివర్గాన్ని విస్తరించి మైనార్టీల నుండి ఒక్కళ్ళకే అవకాశం ఇవ్వాలని రేవంత్ అనుకుంటున్నారట. ఇదే విషయాన్ని ఏఐసిసి అధ్యక్షుడితో పాటు ముఖ్యులకు చెప్తే వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఈ మధ్య తరచూ ఢిల్లీకి వెళుతున్న రేవంత్ మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ తీసుకున్నారట. అలాగే ఎవరెవరిని తీసుకోవాలి అనే విషయాన్ని కూడా చర్చించినట్లు పార్టీ వర్గాల సమాచారం. కాకపోతే కొన్ని పేర్లు విషయంలో ఇటు రేవంత్ అటు ఏఐసిసి ఏకాభిప్రాయానికి రాలేదట. మైనార్టీలను మంత్రివర్గంలోకి తీసుకోవడం వరకు ఓకేనే, కానీ ఎవరిని తీసుకోవాలి అన్నదే సమస్యగా మారింది. ఎందుకంటే షబ్బీర్ లేదా అజహరుద్దీన్లో ఒక్కళ్ళని తీసుకోవాలని రేవంత్ అనుకుంటున్నారట. అయితే ఓడిపోయిన వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇవ్వకూడదన్నది పార్టీ గతంలో పెట్టుకున్న నియమం. ఇప్పుడు పై ఇద్దరిలో ఎవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలన్నా వాళ్ళని ఎమ్మెల్సీలుగా చేయాలి. ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకే మళ్లీ ఎమ్మెల్సీ పదవులిచ్చి మంత్రివర్గంలోకి ఎందుకు తీసుకోవాలి అన్నది ఏఐసిసి ముఖ్యుల ప్రశ్న. అసలు పోటీకే అవకాశం దక్కని మైనార్టీలో నుండి ఎవరినైనా తీసుకోవచ్చని ఢిల్లీ నేతలు సూచిస్తున్నారట. అయితే ఎవరికో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవడం రేవంత్కు ఇష్టం లేదట. రేవంత్ చూపంతా పై ఇద్దరిపైనే ఉందని పార్టీ వర్గాలంటున్నాయి. తొందరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నారట. అందుకనే ఈ నెలాఖరులోగా మంత్రివర్గాన్ని విస్తరిస్తే మైనార్టీలో సానుకూలత మరింత పెంచుకోవాలి అన్నది రేవంత్ ఆలోచన. మరి మైనార్టీ కోటాలో మంత్రయ్యే అదృష్టయోగం ఎవరికి ఉందో చూడాల్సిందే. For more updates please subscribe PBTV.